Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమాటా స్టాక్ ఇన్ఫర్మేషన్ తగ్గిందా పెరిగిందా ఈరోజు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్ ఎంత ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అనంతపురం మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఓన్లీ దిగుమతి గురించే స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే, ధరలు ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఈరోజు వచ్చిందను శనివారం, ఈరోజు వచ్చిందను మంగళవారము, అలాగే పంతొమ్మిదో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్ టమాటా దిగుమతి ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్లో ముప్పై మండీలు అయితే ఉన్నాయి. ముప్పై మండీలకి ఒక లక్ష ఎనభై వేలు ప్లస్ బాక్సెస్ అయితే దిగుమతి అయితే వచ్చింది ఫ్రెండ్స్. నిన్నటి మీద ఈరోజు అయితే సరుకు కొద్దిగా తగ్గింది వర్షాల వల్ల. మరి రేట్లు అయితే ఎలా ఉంటాయో చూడాలి. నిన్నైతే కనుక ఆరు వందల యాభై వరకు అయితే టాప్ ధర పోయింది. ఇంక ఈరోజు ఎలా ఉంటాయో. ఇది ఓన్లీ దిగుమతి వీడియో మాత్రమే, స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఫ్రెండ్స్. మరొక వీడియోలో రేట్లు అనేది తెలియజేస్తాను. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.